రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ను విమర్శించే నైతిక హక్కు కౌశిక హరికి లేదు. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ఎక్కడ తన ఉనికి కోల్పోయి ప్రజలు మర్చిపోతారు
అనే ఉద్దేశంతో ఎమ్మెల్యేలను విమర్శిస్తేనైనా ప్రజలు తనను గుర్తుపెట్టుకుంటారని కౌశిక హరి ఉద్దేశపూర్వకంగా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ప్రయత్నాలు చేస్తున్న మీ మాట ఎవరు నమ్మరన్నారు. ఎందుకంటే నీవు ఒక పార్టీని కానీ ఒక గురువు స్థానంలో ఉన్న వ్యక్తిని కానీ విశ్వాసంగా ఉండే గుణం నీది కాదు. ఏ పార్టీలోకి వెళితే ఆ పార్టీలో ఉన్న నాయకుల కుర్చీలు గుంజుకునే ప్రయత్నం చేస్తారు తప్ప ఆ వ్యక్తులకు కానీ ఆ పార్టీలకు కానీ విధేయులుగా ఉన్న దాఖలాలు లేవు అని రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కేవలం నీ ప్రయోజనాలే పరమవాదిగా పార్టీలు మార్చిన చరిత్ర నీది. అలాంటి నీవు నీతులు చెబితే ప్రజలు నమ్మే అంత అజ్ఞానులు కారన్నారు. ప్రజల సౌకర్యార్థం శాశ్వతంగా సంతోషంగా ఉండాలంటే రోడ్డు వెడల్పుకు అందరం సహకరించాలని మంచి ఉద్దేశంతో వ్యాపారస్తులందరూ సహృదయంతో సహకరిస్తుంటే జీర్ణించుకోలేని మీరు ఎమ్మెల్యే పైన బట్టకాల్చి మీద వేసే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ కౌన్సిలర్ ఇసంపల్లి అంజల్, 20, 21, 22 డివిజన్ల అధ్యక్షులు Sirisetti Satish Goud, MD Moin, MD Afsar, Congress party senior నాయకులు మహమ్మద్ ఉస్మాన్ షరీఫ్, కడమండ దివాకర్, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ప్రధాన కార్యదర్శి ఎండి రషీద్, సుదగోని సతీష్ గౌడ్, ఎండి ముజాహిద్, సురాతారా, కిరణ్ గౌడ్, లక్ష్మణ్, శెట్టి మల్లేష్, ఇజపల్లి ప్రణీత్, మోహరాజ్, జలీల్, తాజ్బాయ్ పాల్గొన్నారు.
పిలవగానే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ రామగుండం నాయకులందరికీ, అదేవిధంగా రామగుండం నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలతో, మరి ఏదైతే నిన్న మన రామగుండం ఎమ్మెల్యే గౌరవ శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు, అసూయతో మాట్లాడినటువంటి మరి ఆయనను వాస్తవానికి కూడా ఏ పార్టీ లీడరో కూడా నాకైతే గుర్తుకు రావడం లేదు. ఎందుకనంటే ఒక వ్యక్తి అనేటప్పుడు ఎప్పుడు కూడా ముఖ్యంగా పార్టీ మీదనైనా ప్రేమ ఉండాలి, లేదు అనంటే నమ్ముకున్న వ్యక్తుల మీదనైనా కూడా ఒక ప్రేమ ఉండాలి. మరి తన చరిత్ర చూస్తే అప్పటి నుండి ఏ రోజైతే రాజకీయ అరంగేట్రం నుండి ఇప్పటి వరకు కూడా ఆయన అవసరాల కోసమే పార్టీని మార్చిన చరిత్ర. మరి అందుకే బహుశా మాకు గుర్తుకు రావడం లేదు ప్రజెంట్ కూడా ఏ పార్టీలో ఉన్నాడని. మరి ఎట్టి పరిస్థితిలో కూడా మీకు మా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి పట్ల మాట్లాడే నైతిక విలువలు కూడా లేవని చెప్పేసి తెలియజేసుకుంటూ, అన్న మీరు ఇంకా కూడా గడిచిన trs ప్రభుత్వంలో ఉన్నామేమో అనే భ్రమలో మాట్లాడుతున్నారు. ఎందుకనంటే ఇదే trs పార్టీ నాయకులు ఏదైతే బూడిద, ఇసుక, మట్టిని అమ్ముకొని వ్యాపారంగా మార్చుకొని జేబులు నింపుకున్నది ఇంకా కూడా ఎందుకు అనంటే మీకు అందులో కూడా లబ్ధి పొంది మీ జేబులు కూడా నింపుకున్నారు కాబట్టి ఇంకా కూడా ఆ భ్రమ నుండి తేరుకోకుండా ఈ ప్రభుత్వం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, అందులోనూ ఇక్కడ మా అన్న రాజ్ ఠాకూర్ అన్న ఎమ్మెల్యే, అది మర్చిపోయి ఇంకా కూడా ఆ మత్తు దిగకుండా మీరు మాట్లాడుతున్నారేమో, ఒక్కసారి పునరాలోచన చేసుకోవాలని చెప్పేసి కౌశిక హరణ గారిని మర్యాదపూర్వకంగా చెప్పడం జరుగుతుంది. అన్న, ముఖ్యంగా మీకు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి పట్ల మాట్లాడే నైతిక హక్కు అస్సలే లేదు. ఎందుకు అనంటే మీరు ఏదైతే మీ ప్రస్థానం మొదలై మీరు ఇంత వారిగా మారిన బీజేపీ పార్టీకి కావచ్చు, అదేవిధంగా మిమ్మల్ని చేరదీసి లీడర్గా తయారు చేసిన గుజ్జుల రామకృష్ణారెడ్డి గారికి కావచ్చు, కాసిపేట లింగన్న గారికి కావచ్చు, ఇతరత్ర నాయకులకు కావచ్చు, మీరు ఒక్కరోజు కూడా విశ్వసనీయంగా ఉన్న చరిత్ర ఏమాత్రం కూడా మీకు లేదు. మనుషులకే కాదు పార్టీలకు కూడా మీరు విశ్వాసంగా ఉన్న చరిత్ర మీది కాదు. అదే మా రాజ్ ఠాకూర్ అన్న ఎప్పుడైతే ఒక వ్యక్తిని అభిమానిస్తాడో, ఒక వ్యక్తిని తన నాయకునిగా నమ్ముకుంటాడో ఖచ్చితంగా ఆ వ్యక్తి కోసం కష్టపడి నిరంతరం పార్టీ కోసం, వ్యక్తి కోసం శ్రమించే మనస్తత్వం మా రాజ్ ఠాకూర్ అనేది. అటువంటి మీరు మీ అవసరాల కోసం పార్టీ మారే మీ వ్యక్తిత్వాన్ని పట్టుకొని మా రాజ్ ఠాకూర్ అన్న కోసం మాట్లాడితే ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఎవరు కేవలం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పట్ల మాట్లాడితేనే నేను పబ్లిక్లో షేన్ అవుతా, అట్లయితేనే నన్ను పబ్లిక్ గుర్తుంచుకుంటారు అనే ఉద్దేశంతోనే మాట్లాడుతున్నారు తప్ప వేరే ఏ ఉద్దేశం కూడా మీకు లేదు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి అభివృద్ధి జరగద్దా? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఆ ఉన్న సందులలోనే మనం ఏదైనా ఎమర్జెన్సీ అయితే కనీసం అంబులెన్స్ కూడా పట్టకుంటున్నది లక్ష్మీనగర్లో. లక్ష్మీనగర్లో రోడ్డు వైండింగ్ అనేది ఈరోజు చేసిన మన ఎమ్మెల్యే కాదు, ఎప్పుడో సోమవారం సత్యనారాయణ ఉన్నప్పటి నుండి కూడా హద్దులు డిసైడ్ చేసిండ్రు. కానీ వాళ్ళు కేవలం ధైర్యం చేయలేక జరపలేకపోయిండ్రు. అయినా కూడా ఇప్పుడు నిజంగా చెప్పాలంటే కూడా ఏ ఒక్కటి కూడా పబ్లిక్కు సంబంధించిన షెడ్లను ఎక్కడ కూడా కూలగొట్టలేదు. కేవలం మరి ఏదైతే సింగరేణికి సంబంధించినటువంటి షెడ్లు ఉన్నాయో వాటిని మాత్రమే డిస్మెంటల్ చేసి వాటి ప్లేస్లో బ్రహ్మాండమైన కాంప్లెక్స్లు వాటికి రూపకల్పన చేస్తున్నాడు మా రాజ్ ఠాకూర్ అన్న. అంతేగాని మీరు ఏదో గగ్గోలు పెట్టి ఇక్కడ షాపులు కూలగొడుతుండ్రు, అక్కడ నష్టం చేస్తుండ్రు, ఇక్కడ ఇంకేదో చేస్తుండ్రు అని చెప్పేసి పబ్లిక్ను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుండ్రు. మీ మాటలు అస్సలే నమ్మరు. మీరు గంతెందుకు మిమ్మల్ని తీసుకొని మిమ్మల్ని పార్టీలో జాయిన్ చేయించుకున్న పాపం ఆ పోయిన ఎమ్మెల్యే ఏది కోరుకంటి చంద్రకు కూడా మీరు విశ్వాస పాత్రని విశ్వాసంగా ఉన్న దాఖలాలు ఎక్కడ కూడా లేవు. మిమ్మల్ని ఎక్కడ దగ్గర తీస్తే వాళ్ళకే మీరు వాళ్ళ కుర్చీకే ఎసరు పెట్టే రకం మీరు. అంతేందుకన్నా నేను ఒక మాట మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నా, మీ నాయకత్వంలో ఎవరో నాయకు.